శ్రీ వావిలేటమ్మ తల్లికి, డీజే సరిపోలా. శ్రీ వావిలేటమ్మ తల్లికి, శ్రీ వావిలే.
హలో అందరికీ, welcome to my channel Sirisha Saraswathi. ఈ వీడియో చాలామంది చూసేశారు, ఎందుకంటే నేను అప్లోడ్ చేసేసాను. అప్లోడ్ చేసేసిన తర్వాత నేను ఓన్లీ మ్యూజిక్ వరకే యాడ్ చేసి అప్లోడ్ చేశాను కాబట్టి నాకు కాపీరైట్ అని వచ్చింది మ్యూజిక్. సో ఇలా రావడం వల్ల మన అకౌంట్ అనేది బ్లాక్ అయ్యిద్దంట. సో నేను అందుకని డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
మీరైతే ఈ వీడియో అయితే చూసేయండి. ఇంకా మేమైతే బీచ్కి వెళ్తున్నాం అందరం. సో అందరికీ తెలుసు బీచ్కి వెళ్తున్నామని, మేము ఎంజాయ్ చేసామని అంతా వీడియో అయితే మీరు చూసేశారు.
సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
మేమైతే ఇంకా వచ్చేసాం బీచ్కి. బీచ్కి వచ్చేసి ఇక్కడ మా పిన్ని వచ్చేసి పూజ చేస్తుంది అనమాట.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
ముగ్గు వేసి గౌరీదేవిని చేసి తాంబూలం పెట్టి ఇంక అందరూ టెంకాయ అయితే కట్టుకోవాలన్నమాట. ఇంకా మేమందరం అయితే అక్కడ చూస్తూ ఉన్నాం, బీచ్ వైపుని అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా బాబాయ్ అయితే వెళ్ళి నీళ్ళు తేవాలి. ఫ్యామిలీ మెంబర్స్ అందరితో వస్తే బీచ్ వైపు బాగుంటుంది కదా. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసేస్తున్నాం. ఇంకా అందరూ వస్తూ ఉన్నారు. మా పిన్ని వచ్చేసి గంగాదేవికి పసుపు కుంకుమ అని తాంబూలం అనేది సమర్పించిన తర్వాత నీళ్లు తీసుకోవాలంట. ఆ నీళ్ళు అనేవి మన అమ్మవారికి అభిషేకానికి నీళ్ళు. ఫస్ట్ ఎప్పుడైనా ఒకరు మునిగేటప్పుడు మేము ప్రతి ఇయర్ ఇలాగే చేస్తాం. ఎందుకంటే మేము మునిగేటప్పుడు ఖచ్చితంగా పసుపు కుంకుమ అనేది కలిపి మునుగుతాం.
కనులు వేరు చూపులు ఒకటే, తలలు వేరు తలపులు ఒకటే, పంచుకున్న ప్రాణం ఒకటే.
ఇంకా మా బాబాయ్ వచ్చేసి మూడు సార్లు మునిగి తర్వాత నీళ్లు తీసుకొని వెళ్ళాలన్నమాట.
ఎదలు వేరు స్పందన ఒకటే, పెదవిలోని ప్రార్థన ఒకటే, ఒకరికన్నా ఇష్టం ఒకరే. కంగారై ఎవరున్నా ప్రతి కన్ను చెమ్మగిల్లేను, కన్నీరై ఎవరున్నా పది చేతులొచ్చి తుడిచేను. సమభావం అన్నది సంసారం అయినది, మా ఇల్లు మమతాలయం, కవిలేని కవితాలయం.
ఇంకా మా బాబాయ్ అయితే నీళ్ళు తీసేసుకున్నారు.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
తర్వాత ఇంక అందరూ మునిగారు. అసలు భలే ఎంజాయ్ చేశారు అయితే ఒక్కొక్కరు. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే, మాకు పొంగల్లో బెస్ట్ పార్ట్ అంటే సముద్ర స్నానము. ఇక్కడ మా అమ్మ అయితే నాకు పసుపు కుంకుమ అనేది ఇస్తుంది, ఎందుకంటే దాన్ని మనం సమర్పించిన తర్వాత మునగాలన్నమాట. సో మీకు ఈ మధ్య ఒక షార్ట్లో కూడా చెప్పాను నేను, పసుపు కుంకుమ ఎందుకు అని అన్నారు. సో మీరైతే ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా తెలుస్తుంది. సో అందరూ కలుపుతారు పసుపు కుంకుమ అనేది. ఇక్కడ మా పిన్ని అయితే భయపడతా ఉంది, మా బాబాయ్ ముంచుతున్నారు.
అసలు చూడండి, చిన్నోళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే, మాకైతే ఈ వీడియో ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తూ ఉంది. సో నేను ఎడిటింగ్ చేస్తూ ఉంటే మా అమ్మ వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మారు చాలామంది భయపడుతున్నారు మునగడానికి.
కునుకు లేని వాకిలి మాది, అలకలేని అరుగే మాది, మరకలేని మనసే మాది.
సో అక్కడ అలలేం లేవు, ఎందుకంటే పోర్టు రావడం వల్ల అలలేం లేవు. ఇంకా అక్కడ బాగానే ఉంది, మన స్విమ్మింగ్ పూల్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది.
తెరలు లేని తలుపే మాది, గొడవ లేని గడపే మాది, కరువు లేని కరుణే మాది.
వాళ్ళు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వీడియో తీస్తూ ఉంటే హాయ్ చెప్తున్నారు. నేను అసలు మునగలేదు వాళ్ళల్లో. తర్వాత వీడియో తీసిన తర్వాత మునిగాను.
ఈ తోట కురిసేటి ప్రతి చినుకు జన్మ పావనమే, ఈ తోట విరిసేటి ప్రతి పువ్వు బ్రతుకు పరిమళమే.
సో అందరూ బాగా ఎంజాయ్ చేసేసారు.
స్వర్గాలే జాలిగా స్థానాన్నే కోరగా మా ఇల్లు మంత్రాలయం, అనుబంధ గ్రంథాలయం, అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారో అసలు అసలు వాళ్ళకే తెలియదు. ఈ వీడియో చూస్తుంటే వాళ్ళే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట. నాకు తర్వాత వాళ్ళు చెప్తున్నారు బాగా చేశారని. ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు కాబట్టి కాపీరైట్ వచ్చింది. సో అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా అన్ని వీడియోస్కి అలాగే పడిపోయింది. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ అప్లోడ్ చేసేస్తాను.